ఈ జనవరి 31న mega power star Ram Charan భార్య upasana ట్విన్స్ కి జన్మనివ్వబోతుందంటూ గత 2-3 రోజులుగా సోషల్ మీడియాలో అనేక వార్తలు వైరల్ అవుతున్నాయి. టాలీవుడ్ నుండి బాలీవుడ్ వరకు ప్రస్తుతం ఇదే న్యూస్ నెట్టింట్లో ట్రెండ్ అవుతుంది. ఇప్పటికే అపోలో హాస్పిటల్లో upasana డెలివరీకి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయినట్లు సినీ సర్కిట్లో వార్తలు బయటకు వచ్చాయి. అయితే upasana ఈసారి ట్విన్స్ బేబీ బాయ్స్ కి జన్మనివ్వబోతుందంటూ మెగా వారసులు వస్తున్నారంటూ మరో వార్త కూడా నెట్టింట్లో హల్చల్ చేస్తుంది. ఇక దీనిపై పలువురు మెగా ఫ్యాన్స్ తమ ఆనందం వ్యక్తం చేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ జనవరి 31న upasana ట్విన్స్ కి జన్మనివ్వడంపై ఆ రోజు యొక్క విశిష్టతపై నెట్టింట్లో ఒక వార్త బాగా వైరల్ అవుతుంది. ఈ జనవరి 31న పునర్వసు నక్షత్రం ఆ రోజంతా ఉండనుంది. అయితే పునర్వసు నక్షత్రం శ్రీరామచంద్రుడి యొక్క జన్మ నక్షత్రం. శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామి ఆరాధ్య దైవం కావడంతో మెగా కుటుంబం కూడా పునర్వసు నక్షత్రం టైంలోనే డెలివరీకి ఏర్పాట్లు చేసినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇక క్లింకార విషయంలో కూడా మెగా ఫ్యామిలీ జన్మ నక్షత్రం చూసిన విషయం తెలిసిందే.